నమస్తే అండి. పవన్ కళ్యాణ్కు ప్రధానమైనటువంటి కోరిక తీరిందని చెప్పవచ్చు. అదేమిటి అని అంటే తన జనసేన పార్టీకి ఎన్నికల సంఘం నుంచి ఎన్నికల సంఘం యొక్క గుర్తింపు లభించటం, ఇది పార్టీకి శుభమని చెప్పొచ్చు, శుభవార్తగా భావించవచ్చు. అయితే పార్టీ పెట్టేటప్పుడు ఉండదా అని అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ పార్టీకి కావలసిన తగ్గట్టు విధంగా పది శాతం ఓటింగు కావచ్చు, పది శాతం సీట్లు కావచ్చు, ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే కావలసిన అవసరం ఉంది ఈ లెక్క ప్రకారంగా. అయితే ఆ విధంగా లేకపోవడం వల్ల రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఒక సీటు మాత్రమే గెలవటము, ఆరు శాతం లోపు ఓట్లు సాధించటం అనేటటువంటిది జరిగింది. అయితే వీని వీటన్నింటి ప్రకారంగా పరిగణిస్తే చూసుకుంటే అన్రికగ్నైజ్డ్ పార్టీగా అసలు పార్టీ ఉంటుందా లేదా, పార్టీ పేరు ఉంటుందా లేదా అన్నటువంటిది అన్నటువంటి పొజిషన్ నుంచి కొనసాగగలిగారు కొనసాగించగలిగారు పార్టీని కొనసాగిస్తూ కంటిన్యూ చేస్తూ బీజేపీతో దోస్తీ కారణంగా తన గాజు గ్లాసు గుర్తు కావచ్చు, పార్టీ పేరు కావచ్చు, పార్టీ సింబల్ కావచ్చు. అయితే ఇప్పుడు శాశ్వతంగా పార్టీ ఉండాలి అని అంటే ఖచ్చితంగా నిరూపించుకోవాలి, ప్రూఫ్ చేసుకోవాలి. అదే సమయంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలతో కూటమితో జట్టు జట్టు కట్టడము, ఇరవై ఒకటికి ఇరవై ఒక అసెంబ్లీ స్థానాలు తెచ్చుకోవడం, సాధించుకోవడం, అలాగే పార్లమెంటు స్థానాలు రెండుకి రెండు దక్కించుకోవడంతో ఇప్పుడు జన తన జనసేన పార్టీకి శాశ్వతమైనటువంటి గుర్తింపు లభించింది ఎన్నికల సంఘం ద్వారా. ఇప్పుడు ఎన్నికల సంఘం ఈ విషయాన్ని ధృవీకరిస్తూ పార్టీకి ఒక లేఖ కూడా రాసింది. ఇది జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి శుభపరిణామము అని చెప్పవచ్చు. నమస్తే.